ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం. జూన్ ఇరవై. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మనకేదైనా సందేహం కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎన్నెన్నో గొంతులు అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని మనకు సలహాలు ఇస్తుంటాయి. యుక్తాయుక్త విచక్షణ ఒక సలహాను, విశ్వాసం మరో సలహాను ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ముందు మనం కుదుటపడి అడ్డొస్తున్న స్వరాలన్నింటినీ ఊరుకోబెట్టి దేవుని పరిశుద్ధ స్థలంలో మౌనం వహించి ఆయన వాక్యాన్ని ధ్యాన సహితంగా చదవాలి. మన ప్రవృత్తిని ఆయన ముఖకాంతిలోకి ఎత్తిపట్టుకోవాలి. దేవుడు ఏ నిర్ణయాన్ని చేస్తాడోనని ఆతృతగా కనిపెట్టాలి. ఎక్కువ ఆలస్యం లేకుండానే నీలో ఒక నిర్దిష్టమైన అభిప్రాయం కలుగుతుంది. దేవుని రహస్య జ్ఞానం నీకు ముందుగానే అర్థమైపోతుంది. కానీ క్రైస్తవుడిగా ఎక్కువ ఆత్మీయ అనుభవం లేని దశల్లో పైన చెప్పిన విధానం మీదనే పూర్తిగా ఆధారపడడం మంచిది కాదు. ఆ అభిప్రాయానికి పరిస్థితులు అనుకూలమైన ధోరణిలో ఉన్నాయో లేదో చూడవచ్చు. అయితే దేవుడితో ఎక్కువ సహవాసం చేసిన వాళ్లకు మాత్రం దేవునితో ఉండే వ్యక్తిగత బాంధవ్యంలోని విలువ తెలుసు. ఆయన చిత్తాన్ని దీని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. నువ్వు నడవవలసిన దారి గురించి తేల్చుకోలేకపోతున్నావా? నీ ప్రశ్నల్ని దేవుని ఎదుట పెట్టు. ఆయన చిరునవ్వు కాంతిలోనే, ఆయన కల్పించిన కారుమబ్బుల అంధకారంలోనే నీకు అవునని కానీ కాదని కానీ జవాబు తెలిసిపోతుంది. ఇహలోకపు వెలుగు నీడలు నిన్నంటని ఏకాంతంలోకి నువ్వు చేరగలిగితే, మానవ జ్ఞానం నీ చెంత చేరలేని చోటికి వెళ్ళిపోగలిగితే, నీతోటి వాళ్ళంతా వెంటనే ఏదో ఒకటి చేసేయమని గోల పెడుతున్నా నువ్వు మాత్రం మౌనంగా దేవునిపై దృష్టి నిలుపుకొని కనిపెట్టగలిగిన ధైర్యం నీకుంటే దేవుని చిత్తం నీకు తేటగా అర్థమవుతుంది. దేవుని గురించిన ఓ క్రొత్త అవగాహన నీలో పెరుగుతుంది. ఆయన ప్రవృత్తి గురించి, ప్రేమ నిండిన హృదయం గురించి నీకు ఒక లోతైన అంతర్దృష్టి ఏర్పడుతుంది. దేవుడు ఆజ్ఞనిచ్చాడు, మనసా కదలక నిలబడు. దారి మూసుకుపోయిన జలాలను వేరు చేసేటంత బలమైన ఆయన చేతులు. కదలక నిలబడితే తెలుస్తుంది అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడాయన. సహనాన్ని కోల్పోకు, మనసా కదలక నిలబడు. వ్యూహంలో నువ్వు చిక్కుకున్నా నీ మార్గం తెరవగలడు దేవుడు. కదలక నిలబడితే తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. నీ చిత్తాన్ని ఆయనలో లీనం చెయ్యి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.